ఓడక వింటి కోపున మృతోరగమున్గొని తెచ్చి మారు మాటాడకయున్న మజ్జనకు నంసతలంబున వెట్టి దుర్మద క్రీడ జరించు రాజు హరకేశవులడ్డిననైన జచ్చుపో ఎడవనాడు తక్షక ఫణీంద్ర విషానల హేతి సంహతిన్. అద్భుతమైనటువంటి ఈ పద్యం పిల్లవాడిలో వచ్చినటువంటి ఆవేశం ఎలాంటి ఉపద్రవాన్ని సృష్టిస్తుందో మనకు తెలియజేస్తుంది. పరీక్షిత్ మహారాజు ఆకలి దప్పులతో ఉన్నాడు కనుక ఆలోచనాహీనుడయ్యాడు అని చక్కగా చెప్పారు. ఆ ఆకలి దప్పులు ఎందుకు కలిగాయి? ఆకలి దప్పుల యొక్క మాహాత్మ్యం ఏమిటి? దీని గురించి మీకు ఇంతకు ముందు ఒకసారి నేను చెప్పటం జరిగింది, మళ్ళీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. కాళిదాసు మారువేషంలో నగర పర్యటన చేస్తున్న సమయంలో ఆయన నేను చాలా గొప్ప పండితుడన్న కించిత్ గర్వంతో ఉన్నాడు. మధ్యాహ్నం సమయానికి ఒక పూరి గుడిసె దగ్గరికి వెళ్ళాడు దాహం కోసం. అక్కడ ఉన్నటువంటి అవ్వను మంచినీళ్ళు ఇమ్మని అడిగితే, నువ్వెవరో చెప్తే నీకు మంచినీళ్ళు ఇస్తాను అంది. అంటే నేను మహాపండితుడిని అని చెప్పాడు కాళిదాసు. అంటే నేను అంత పండితుడు అయితే నేను ఒక ప్రశ్న వేస్తే సమాధానం చెప్తావా? చెప్తే మంచినీళ్ళు ఇస్తాను, చెప్తాను అని. ఈ లోకంలో చాలా బలం కలిగిన వ్యక్తులు ఎవరు, బలవంతులు ఎవరు అంటే ఆయన చాలా ఆలోచించి ఆలోచించి ఏం చెప్పాలో తెలియక మారు మాట్లాడక మౌనంగా ఉంటే అప్పుడు ఆమె చెప్పింది, ఈ లోకంలో అందరికంటే బలవంతులు ఆకలి దప్పులు కాదంటావా? అంటే ఏం చెప్పాలి? ఆకలి దప్పులకు మించినటువంటి బలమైనటువంటి శక్తి ఇంకొకటి లేదు. ఇక్కడ పరీక్షిత్ మహారాజు కూడా ఆకలి దప్పిక విపరీతంగా ఉన్న కారణాన ఉన్నవాడు, ఎదుట ఉన్నవాడు, కనుల ముందు ఉన్నవాడు మహర్షి అన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఇంత వివరణ ఇక్కడ మీకు ఎందుకు ఇస్తున్నానంటే, ఆ ఆకలి దప్పులు కలగటానికి కారణం ఏమిటని వేట. వేట అనేది సప్త వ్యసనాల్లో ఒకటి. క్రూర జంతువులు ఊరి మీద దాడి చేసినప్పుడు వాటిని నిగ్రహించటం రాజు బాధ్యత కనుక వెళ్ళి వాటిని నిగ్రహించటం రాజధర్మం అయితే, వ్యసనంగా మూగ జంతువులను వేటాడటం సప్తమ మహావ్యసనాలలో ఒకటి అని చెప్తారు. కాబట్టి ఎప్పుడైతే జరాసంధుడి కోశాగారం నుంచి తీసుకువచ్చిన కిరీటాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడో అప్పుడు తన బాధ్యతను విస్మరించి వేటను వ్యసనంగా చేసుకున్న కారణాన ఆకలి దప్పుకలు ఆయనలో పెరిగిపోయాయి. విచరన్ మృగయాం వనే మృగానా అనుగత క్షుదిత తృషిత భృశ. మీరు మర్నాడు పద్యానికి వివరణ ఇద్దాం అనుకున్నప్పుడు అంత క్రితం రోజు నేను చెప్పిన సంస్కృత శ్లోకాన్ని కూడా చూడండి. అప్పుడు ఏమవుతుందంటే పూర్తి అవగాహన వస్తుంది. సందర్భం కూడా ఎందుకంటే చక్కగా చెప్తున్నారు మీరు, ఇప్పుడు వివరణ మంచిగా ఇస్తున్నారు కాబట్టి మీరు నిన్న నేను చెప్పని పాయింట్ వాళ్ళు కూడా చెప్పారు. ఆకలి దప్పుల కారణంగానే ఆయనలో అలా ఆలోచన రహితమైన స్థితి ఏర్పడింది అని. ఏదేమైనా ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు చచ్చిన పామును శమీక మహర్షి మెడలో వేసి అక్కడి నుంచి నిష్క్రమించాడో అక్కడున్న బాలురంతా ఈ దృశ్యాన్ని చూశారు. వాళ్ళకి భయం వేసింది. పరిగెత్తుకుంటూ శృంగి దగ్గరికి వెళ్ళారు. శృంగి అప్పుడు ఆశ్రమంలో లేడు. వనంలో దర్భలు ఏరుకొచ్చి ప్రతిరోజు అవసరమైనటువంటి నిత్య నైమిత్తిక కర్మలకు ఉపాధులను ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో అరణ్యంలో ఉన్నాడు. ఈ బాలుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ నాన్నగారి మెడలో ఎవరో రాజు వచ్చి చచ్చిన పాము వేశాడు అనగానే ఈ పిల్లవాడికి విపరీతమైన కోపం వచ్చింది. నిజానికి ఆ దృశ్యాన్ని వాడు చూడలేదు కూడా. మనము వాస్తవాన్ని మసిపూసి మారేడుకాయ చేసి చెప్పే మాటలకు ఒక ప్రభావానికి గురి అవుతాము అని చెప్పటానికి రామాయణంలో కైకేయి ఉదాహరణ అయితే భాగవతంలో శృంగి ఉదాహరణ. ఆ మాటలు విని నమ్మేశాడు, మా నాన్నగారికి ఎవడో పెద్ద ఉపద్రవం తగిలిపెట్టాడు అని. వాడికి ఒక విద్య ఉన్నది. ఏమిటి అంటే పాములను నియంత్రించే విద్య. ఆ విద్య ఎలా వచ్చింది? ఒకరోజు అరణ్యంలో వాడు తిరుగుతున్న సమయంలో ఉన్నట్టుండి ఆగు అని గట్టి శబ్దం వినపడింది, పెద్ద శబ్దం. ఎవరో తనను ఆగమంటున్నారని తలెత్తి చూస్తే ఎదుట ఒక మహర్షి ఉన్నాడు, మహాసాధువు. వెనక్కి తిరిగి చూస్తే ఒక పెద్ద పాము పడగ విప్పి సిద్ధంగా కాటు వేయటానికి ఉన్నది. ఆ సిద్ధుడు ఆగమన్నది ఆ పాము. ఆ సిద్ధుడి మాట విని ఆ పాము అలా ఆగిపోయింది. అప్పుడు ఆశ్చర్యపోయాడు శృంగి. ఆ సాధువుకు నమస్కరించాడు. మీరు చాలా గొప్ప తపశ్శక్తి సంపన్నులండి, కాటు వేయటానికి సిద్ధంగా ఉన్న పామును కూడా నిర్బంధించగలిగారు అని చెప్పగానే ఆ సిద్ధుడు, ఈ విద్య కావాలంటే నీకు కూడా నేర్పిస్తానన్నాడు. అంటే మా నాన్నగారిని అడిగి నేర్చుకుంటాను అన్నాడు శృంగి. ఆ సిద్ధుడు అన్నాడు, నాకు ఎక్కువ సమయం లేదు, కావాలంటే నీకు చెప్తా, అరణ్యాల్లో ఎప్పుడు తిరుగుతుంటావు కాబట్టి నీకు పనికి వస్తుంది, లేదంటే నేను వెళ్ళిపోతాను, అంతేగాని నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగి వచ్చేదాకా నేను చూస్తూ కూర్చోలేను అని చెప్పాడు.
వెంటనే విద్య నేర్చుకుంటే మా నాన్నగారు ఎందుకు కాదంటారు అని నేర్చేసుకున్నాడు. ఇప్పుడు ఆ విద్య వీడికి ఉపయోగపడింది అనుకున్నాడు, కానీ అది ఉపద్రవం సృష్టిస్తోంది అని వీడు గుర్తించలేకపోయాడు. ఇది కూడా కలి లక్షణమేనా? ఇది ఎవరన్నారు ఈ మాట? భారతి కుజనుల ప్రాపించననియో అని ధర్మదేవుడు గోమాతరంలో ఉన్న భూమాతతో అంటాడు. మఖములు నిర్వర్తించటం జరగక దేవతలకు మఖభాగములు అందవనియో, రమణులు రమణుల రక్షింపరనియో, పుత్రుల తల్లిదండ్రులు ప్రాపరనియో, భారతి కుజనుల ప్రాపించననియో, సద్విజులు నృపుల ఆశ్రయించిరనియో అని కలియుగంలో వచ్చేటువంటి లక్షణాలన్నీ కూడా ఎలా ఉంటాయో ముందరే ఊహించిన ధర్మదేవుడు గోమాతను అంటే భూమాతను అడిగిన వైనాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. పిల్లవాడికి ఇంత ప్రమాదకరమైన విద్య నేర్పిస్తే అది ఉచితానుచితాలు తెలియకుండా వాడు ప్రయోగిస్తే దానివల్ల ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్న పరీక్షిత్ మహారాజు యొక్క ప్రాణానికి ముప్పు ఏర్పడింది. ఇక్కడ మనం గుర్తించాల్సింది అదే, కలి లక్షణం ఎలా ఉంటుందో ప్రారంభంలోనే తెలియజేస్తున్నాడు. కలి అటు పరీక్షిత్ మహారాజును ఆవహించింది, ఇటు శృంగిని ఆవహించింది. దాని కారణంగా ఓడక వింటి కోపున మృతోరగముంగొని వచ్చి మరుమాటాడకయున్న మజ్జనకు నంసతలంబున వెట్టి దుర్మద క్రీడ జరించు రాజు హరకేశవులడ్డిననైన దొచ్చుపోయేడవనాడు తక్షక ఫణీంద్ర విషానల హేతి సంహతిన్. ఘోరమైనటువంటి తక్షకుడి విషానల జ్వాలకు బలైపోతాడు ఏడవ రోజు. 7 రోజులు సమయం ఇచ్చాడు వాడు పరీక్షిత్ మహారాజుకి. అది దానికి మనం సంతోషించాలి. మరుక్షణమే పరీక్షిత్ మహారాజు తక్షకుడి కాటు గుడి మరణించు కాకుండా మనకు భాగవతం ఉండేది కాదు. కానీ వ్యాసుడు మనకు భాగవతాన్ని అందించటంలోని ఉద్దేశం ఏమిటి అంటే, ఏ దినమున వైకుంఠుడు మేదినిపై దాల్చినట్టి మేను వదలైనాడా దినమున అశుభ ప్రతిపాదకమగు కలియుగంబు ప్రాప్తం వయ్యన్. కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలో ఉన్న ప్రజలంతా అలసులు, మందబుద్ధులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మమలెవ్వియు చేయజాలని కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలుడు ఏమిటిన్ బొడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే అని కదా ప్రారంభంలో శౌనాకు అది మహాములు సూత్రుని అడిగింది. అది కూడా మన గురించే కదా. మనకు ఆ లక్షణాలన్నీ ఏది లేదు చెప్పండి. మనలో సోమరితనం లేదా?
మనలో రోగముల యొక్క తీవ్రత లేదా? మన భాగ్యం మందగించిపోలేదా? మనం నిరంతరము విషయ సుఖాలలో తేలిపోవటం లేదా? మరి ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఈ కలియుగంలోని వాసులకు ఏది సర్వసౌఖ్యమై అలవడు, ఏది నిత్యము ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది? భాగవతం ఒక్కటే. మరి 7 రోజుల సమయం ఎందుకు అంటే మనకున్నది కూడా 7 రోజుల సమయమే కదా. ఆదివారం నుంచి శనివారం లోపల ఏదో ఒక రోజు మనం ఆ శివ సాయుధ్యాన్ని అందుకోవాల్సిన వాళ్ళమే కదా. కాబట్టి గుర్తించాల్సింది ఏంటంటే కథా ప్రారంభంలోనే కలి లక్షణాలను పాత్రల ద్వారా ప్రకటిస్తూ నీ జీవిత లక్ష్యం ఏమిటో నీకు తెలియజేయాలన్నదే ఈ కథ యొక్క సారాంశం అండి. కాబట్టి రేపటి రోజున మళ్ళీ ఈ పద్యం యొక్క తాత్పర్యాన్ని మీరు వివరించేటప్పుడు మీ కోణంలోంచి దీన్ని అనలైజ్ చేయండి, దాన్ని చక్కగా అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేయండి. తప్పులు ఎందుకు కలిగాయి? వేట వల్ల కదా. వేట అనేది సప్త వ్యసనాలలో ఒకటి కదా. ధర్మబద్ధంగా జీవితాన్ని గడిపేటువంటి రాజు, రాజ్యాన్ని పరిపాలించే పరీక్షిత్తు ఎందుకని వేటాడాలన్న ఆలోచనతో వ్యసనంగా ఆ అరణ్యంలో ఉన్న జంతువులనందరినీ చంపేటువంటి ప్రయత్నం చేశాడంటే నెత్తి మీద ఉన్నటువంటి సువర్ణపూరితమైన అధర్మార్జితమైన బంగారం అనే కిరీటం కారణంగా ఆయనలో కలి ప్రవేశించి ఆయన జీవితాన్ని అతలాకుతలం చేశాడు. మనం ఇలాంటి పనులు ఎన్ని చేయట్లేదండి. కలి మనలో ఎందుకు లేడు? కలి మనలో ఉన్నాడని తెలిసినప్పుడు మనం ఎవరి పాదాలు పట్టుకోవాలి? కృష్ణుడి పాదాలు పట్టుకోవాలి. ఇప్పుడు కృష్ణుడు మనకి ఎక్కడ దొరుకుతాడో? భాగవతమే కృష్ణుడు. అందుకే భాగవతాన్ని ఆశ్రయించి పద్యాలను అభ్యాసం చేసి తాత్పర్యాన్ని అధ్యయనం చేస్తూ అద్భుతమైన జీవితానికి సోపానాలు నిర్మించుకుందామన్న ప్రయత్నమే భాగవతంలోని ఒక్కొక్క పద్యాన్ని సవిస్తరంగా వివరణతో తెలుసుకునే ప్రయత్నం, ఆ పద్యాన్ని కంఠస్థం చేస్తూ జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలన్నదే ఈ కార్యక్రమం యొక్క ప్రయోజనం. మీరంతా ఈ కార్యక్రమంలో అద్భుతంగా పాలు పంచుకుంటూ దీని చర్చా కార్యక్రమాల ద్వారా, అభ్యాసాల ద్వారా, కంఠస్థం ద్వారా అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నందుకు మీ అందరికీ నేను నా అభినందనలను, ఆశీర్వచనాన్ని తెలియజేస్తూ ఓం తత్సత్.